ఉక్కు కాంట్రాక్ట్ కార్మికుల విజ్ఞప్తి. రేపు మే 20 తేదీని A shift, B shift, C shift విధులు బహిష్కరించి అందరూ జనరల్ షిఫ్ట్ హెచ్ఓడి ఆఫీసుల వద్దకు చేరుకోవాలని అఖిలపక్షాల సంఘాలుగా నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క సమ్మె కాంట్రాక్ట్ ఉపాధి భద్రత కోసం, తొలగించిన కార్మికులందరినీ విధులకు తీసుకోవాలని, మెడికల్ టెస్టులు వెంటనే ఆపాలని, 2400 కొనసాగించాలని, అలాగే ఉక్కు నిర్వాసితుల శాశ్వత ఉపాధి కల్పించాలని, కాంట్రాక్ట్ కార్మికులకు ఈఎస్ఐ లేని కార్మికులు వైద్యం అందించాలనేసి ఈ యొక్క సమ్మె జరుగుతుంది. ఈ సమ్మె సైరన్ మోగిన వెంటనే కార్మికులందరూ కలిసి తన ఐకమత్యంతో రాబో రోజుల్లో మన యొక్క హక్కుని కాపాడుకొని ముందుకెళ్ళాల్సిన బాధ్యత మన కార్మికుల మీద, కార్మిక సంఘాల పైన ఉంది. కాబట్టి మనకి ఎవరు వచ్చి ఏది చెప్పినా మనం భయపడకుండా మన యొక్క పోరాటాన్ని, మన జీవనం మరణం పోరాటాన్ని కాపాడుకొని మన హక్కులు సాధించుకున్న సమయం సమ్మెకి సైరన్ మోగింది. కాబట్టి దయచేసి ఏ యాజమాన్యమైనా మీ A shift, B shift, C shift పిలిచినా వెళ్ళకుండా జనరల్ షిఫ్ట్ డ్యూటీ మాత్రమే విధులకు హాజరయ్యి చూడాల్సిన జయప్రదం చేసి కార్మిక సంఘాలు ఇచ్చే పిలుపుకి మనం అందరం సిద్ధంగా ఉండాలని, ఆందోళనను చెందకుండా, భయమందోళన చెందకుండా, పోలీసు ఇబ్బందులు మీరు గురి కాకుండా కార్మిక సంఘాలతో మీరు వెంటుండి కార్మికుల హక్కులు సాధించుకునే సమయము. ఈ యొక్క సమ్మె జీవితంలో కార్మికుడు ఊసి ఎత్తకూడదనేసి మన యొక్క సమ్మె ఉండాలనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.